ఒక గొప్ప గూఢచారి కథ. ఒక అనాథ కుర్రాడు. వయస్సు కేవలం పదహారు సంవత్సరాలు. పాకిస్తాన్లోని ఒక మారుమూల గ్రామంలో ఆ కుర్రాడు ఒంటరిగా తిరుగుతూ జీవితం గడుపుతుంటాడు. ఒకరోజు గ్రామానికి దగ్గరలోని కొండల్లో ఒక వృద్ధుడు కాలు జారి లోయలో పడిపోతాడు. ఆ వృద్ధుడి అరుపులు విన్న ఆ కుర్రాడు ఏమీ ఆలోచించకుండా అక్కడికి పరిగెత్తి తన ప్రాణాలు పణంగా పెట్టి అతన్ని కాపాడతాడు. ఆ వృద్ధుడు అడుగుతాడు, నీ పేరు ఏమిటి? నువ్వెవరు? ఆ కుర్రాడు చెప్పాడు, నా పేరు రహీం. నా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. మాది పక్క గ్రామం. రహీంలోని నిజాయితీ, ధైర్యం చూసి ఆ వృద్ధుడు కరిగిపోతాడు. ఆయనే అయూబ్ గారు. అయూబ్ గారు రహీంని తన బాధ్యతగా తీసుకుని స్కూల్లో జాయిన్ చేస్తారు. రోజులు గడుస్తాయి. రహీం చదువులో చాలా తెలివైనవాడు అవుతాడు. స్కూల్ పూర్తయ్యాక ఇస్లామాబాద్లో కాలేజీ, తర్వాత degree, P G, part time job చేస్తూ చదువుకుంటూ అన్ని చోట్ల అయూబ్ గారి రిఫరెన్స్తో ముందుకు వెళ్తాడు. అయూబ్ గారి స్నేహితుడు పాకిస్తాన్ ఆర్మీలో ఒక పెద్ద జనరల్, జనరల్ అస్లాం. అతని సిఫారసుతో రహీం పాకిస్తాన్ ఆర్మీలో చేరతాడు. తన తెలివితో, ధైర్యంతో పెద్ద పెద్ద ఆపరేషన్లు చేస్తూ దేశానికి హీరో అవుతాడు. ఇండియాకి వ్యతిరేకంగా స్టేజ్లపై ఉగ్ర ప్రసంగాలు చేస్తాడు. ఒక స్పై ఆపరేషన్లో భారత ఆర్మీ నుంచి ఒక అమ్మాయిని కాపాడి తీసుకొస్తాడు. ఆమె పేరు రుక్సానా. కాశ్మీర్ అడవుల నుంచి ఇండియాలోకి వెళ్లి హనీ ట్రాప్ ద్వారా ఆర్మీ సీక్రెట్స్ తెలుసుకోవడం, టెర్రర్ రిక్రూట్మెంట్స్ చేయడం. ఈ మిషన్ కీ హెడ్ రుక్సానా. ఒక ఆపరేషన్లో భారత ఆర్మీ ఆమెను చుట్టుముడుతుంది. అప్పుడే రహీం తన ప్రాణాలను పణంగా పెట్టి రుక్సానాను రక్షించి తీసుకొస్తాడు. ఈ ఆపరేషన్లో ఆరు మంది భారత జవాన్లు మృతి చెందారు అనే వార్త వస్తుంది. రహీం పాకిస్తాన్లో నేషనల్ హీరో అవుతాడు. కాని ఇక్కడే అసలైన ట్విస్ట్. రుక్సానా ఎవరో కాదు, జనరల్ అస్లాం కుమార్తె. రహీం, రుక్సానా ప్రేమలో పడి వివాహం చేసుకుంటారు. కొన్ని రోజుల పాటు అస్లాం ఆపరేషన్లకు దూరంగా ఉండమని చెబుతాడు. ఆ సమయంలో రుక్సానా ఇంట్లో ఉంటూ ఆర్మీ సీక్రెట్స్, టెర్రర్ ప్లాన్స్ అన్నీ తన భర్త రహీంకి చెబుతుంది. వారికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి పుడతారు. రహీం ఈ అన్ని రహస్యాలను ఒక డైరీలో రాసుకుంటాడు. ఒకరోజు ఇండోపాక్ బోర్డర్లో పెద్ద ఆపరేషన్కి రహీంని హెడ్గా నియమిస్తారు. చలికాలంలో కొన్ని కొండలను ఆక్రమించాలనే ప్లాన్. కాని భారత ఆర్మీ ముందే అప్రమత్తం అవుతుంది. లేజర్ వెపన్ అటాక్తో ఆ మంచు కొండల్లో పాకిస్తాన్ సైన్యం సంపూర్ణంగా నశిస్తుంది. రహీం మాత్రం కొంతమందితో పాటు భారత ఆర్మీ చేతికి చిక్కుతాడు. అస్లాం తన అల్లుడు రహీం కోసం భారత ఆర్మీతో ఒప్పందం చేసుకుని కొంతమంది సైనికులను ఇచ్చి రహీంని విడిపించుకుంటాడు. మళ్లీ పాకిస్తాన్లో రహీం మృత్యుంజయుడు అనే పేరు మార్మోగుతుంది. తర్వాత అస్లాం రిటైర్ అవుతాడు. రుక్సానా మళ్లీ యాక్టివ్ అయి టెర్రర్ రిక్రూట్మెంట్స్ మొదలు పెడుతుంది. అస్లాంపై ఎంక్వైరీ పడుతుంది. రహీం స్నేహితుడు తన మామ లంచాలు తీసుకుని వేస్ట్ వెపన్స్ కొనుగోలు చేశాడని లీక్ చేస్తాడు. పరిస్థితులు చేజారిపోతాయి. కొత్త ఆర్మీ జనరల్ అస్లాంకి దేశం వదిలి లండన్ వెళ్లిపోవాలని సూచిస్తాడు. అస్లాం కుటుంబం మొత్తం రహీం, రుక్సానా పిల్లలతో కలిసి లండన్ షిఫ్ట్ అవుతుంది. అక్కడే రుక్సానాకి రహీంపై అనుమానం మొదలవుతుంది. ఒకరోజు రహీం డైరీ చదువుతుంది. అందులో తన స్పై ఆపరేషన్లు, టెర్రర్ ప్లాన్స్ అన్నీ ఉన్నాయని తెలుసుకుంటుంది. ఇద్దరి మధ్య ఘర్షణ. ఆ రాత్రే రహీం రుక్సానాను, అస్లాంను, ఇంకా ఎనిమిది మందిని హత్య చేసి తన ఇద్దరు పిల్లలతో పారిపోతాడు. ఆ ఇల్లు పేలిపోతుంది. న్యూస్లో వస్తుంది, అస్లాం కుటుంబాన్ని ఇండియన్ రా ఏజెంట్లు చంపారు అని. కాని డిఎన్ఏ టెస్టుల్లో తేలుతుంది. రహీం మరియు ఆ ఇద్దరు పిల్లలు చనిపోలేదు. చివరగా రహీం తన రెండు మూడు సంవత్సరాల పిల్లలతో భారతదేశానికి వస్తాడు. తన తల్లి ఒక విధవ కాళ్ల దగ్గర పిల్లలను పెట్టి గర్వంగా చెబుతాడు, అమ్మా, నీ కొడుకు రామ్ సింగ్ పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకుని వచ్చాడు. నా తండ్రి మేజర్ లఖన్ సింగ్ మరణానికి న్యాయం చేశాను అని చెప్పి తల్లి పాదాలకు నమస్కరిస్తాడు. ఇంకో ట్విస్ట్ ఏమిటి అంటే, రుక్సానా ని భారత సైన్యం నుండి కాపాడినప్పుడు సైనిక ఆపరేషన్లో భారత సైన్యం ఎవరు చనిపోరు. లేజర్ ఆయుధంతో పాకిస్తాన్ క్యాంపు తుడిచిపెట్టుకుపోయిన ఇతను ప్రణాళిక ప్రకారం తప్పించుకుంటాడు. ఒకసారి ఇతను భారత సైన్యంకి పట్టుబడినప్పుడు మొత్తం వివరాలు, టెర్రర్ క్యాంపులు మరియు తదుపరి పాకిస్తాన్ కార్యాచరణ ప్రణాళికలు చెప్పి అలర్ట్ చేసి ఉంటాడు.